యోగ సాధకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. చిన్న చిన్న జ్ఞానం మనకెంతో అవసరం. లోకరీతి అనేది తెలియకపోతే జీవించేది కష్టమైపోతుంది. ప్రవర్తన అనేది ఎవరితో ఎలా ఉండాలో మనం ప్రవర్తించాలి, ఇది కూడా అవసరం అని శిష్యులకు చెప్తూ ఉంటే మందాకిని పైకి పైకి లేచి, గురుగారు ఇందాక మీరు ప్రాప్తం ప్రాప్తం అన్నారు, అంటే ఈ ప్రాప్తం అనేది ఎలా సంభవిస్తుంది? కర్మలను అనుసరించా, జన్మలను అనుసరించా, ఎలా? అంతే అమ్మా, కర్మానుసారం జన్మ ఉంటుంది. కర్మ పునర్జన్మ యొక్క సిద్ధాంతం అదే చెప్తుంది. దీని గురించి మీకు ఒక చిన్న కథ చెప్తాను. ప్రాప్తం అంటే ఏమిటి, ఎలా ప్రాప్తిస్తుంది? ఒక ఒక మారుమూల గ్రామం అది. అది నగరవాసాలకు దూరంగా ఉండే గ్రామం. ఆ గ్రామంలో గ్రామ పెద్ద ఆయన ఆయన అంటే చాలా మంచి వ్యక్తి, అనంతమైన ధనం ఆయన అందరూ తెచ్చిస్తుంటారు, అన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనకి అనేక అనేక విధాలైనటువంటి పొలాలు ఉన్నాయి, అనేక పంటలు పండిస్తాడు, దానివల్ల డబ్బు వస్తుంది, అందరికీ పంచుతూ ఉంటాడు ఎక్కువగా. అందుకంటే ఆ ఊర్లో వారందరూ ఆయన గౌరవం, ప్రేమ, అమితమైన ప్రేమ, అలా ఆయన్ని ప్రేమిస్తూ ఉంటారు. ఆయనకు ఒకటే ఒక కుమారుడు. ఈ కుమారుడికి వివాహం చేయాలనుకుని అనుకున్నాడు. సో తగిన అమ్మాయి దొరకాలి కదా, దానికని వారికి వీరికి తెలియజేశారు. ఎవరో వచ్చి పక్క గ్రామంలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, మంచి వ్యక్తి, అయితే ఆయన ధనం అంతా ఏమి ఇచ్చుకోలేడు, అమ్మాయి మాత్రం గుణవంతురాలు, చదువుకుంది కొంతవరకు అని చెప్పాను. అట్లయితే మంచిదని మీరు చెప్తే నాకు ఇంకా అంతకంటే ఏముంది అని పురోహిత సలహా తీసుకొని అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడి పెళ్లి చేసేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత భార్యాభర్తలు కొత్త కాపురం పెట్టాల్సి అవసరం వచ్చింది కదా, వస్తుంది కదా. సరే, కొత్త భార్య భార్యాభర్తలు వాళ్ళు గ్రామ పెద్ద పెళ్లి చేశాడు, వీళ్ళందరికీ అందరికీ అమితమైన ప్రేమ ఉంది. కనుక ఏం చేస్తారు, మా ఇంటికి రండి విందుకి, మా ఇంటికి రండి విండి అందరూ అడుగుతున్నారు. అడుగుతూ ఉంటే ఇంకా గ్రామ పెద్ద ఏం చేశాడు, కుమారుడికి చెప్పాడు, నాయన నీ భార్యను తీసుకెళ్ళి ఒక్కొక్క ఒక్కొక్క ఇంటికి వెళ్ళిరండి. ముందు వాళ్ళ ఇంట్లో కొత్త కోడలు వచ్చింది కదా, కొత్త కోడలికి అద్భుతమైనటువంటి వంటలు చేసి మహా రుచికరమైన భోజనం పెట్టాలని అందరూ ఇద్దరు ముగ్గురు వంట వాళ్ళని పిలిపించి తయారు చేశారు. చేస్తే చివరిలో వాళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి. అక్కడ ఒక ప్రత్యేకమైన వంటకం అంటే ఏమిరా అంటే పాయసం.
పాయసము పాయసము అనేది అది అందరికీ చాలా ఇష్టమైన పదార్థం. కానీ ఆ ఊర్లో తెలిసిన స్పెషల్ వంటకం ఏమంటే, అంటే ప్రత్యేక వంటకం ఈ పాయసం. ఇంట్లో ఆ పాయసం చాలా రుచికరంగా చేశారు. ఈ మన పండగలు అన్నప్పుడు కూడా పాయసం తింటుంటారు కదా, ఈమె ఇదేం ప్రత్యేక వంటకము, పాయసం తినడం ఏంది వంటకము, సరే ఏదో తినేది. అక్కడి నుంచి ఇంకో ఇంకొకరింటికి మళ్ళీ మరుసటి రోజు పోవాల్సి వచ్చింది. పోతే అక్కడ వాళ్ళు మామూలు భోజనం పెట్టి ఒక రెండు గ్లాసుల నిండా పాయసం పెట్టారు. ఎందుకంటే ఊరు గ్రామ పెద్దకి ఏదైతే ప్రత్యేకమైన వంటకమో ఊరికంతా కూడా అదే ప్రత్యేకమైన వంటకం. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది అదే, ఇంకేం లేదు. ఆడికి వెళ్ళారు. అలా కొన్ని ఇళ్ళు తిరిగేసరికి ఈ కోడలికి చాలా చీకాకు వేసింది. అబ్బా ఏంది ఇది, ఎక్కడికి వెళ్ళి ఇది పాయసం గోలేంది, ఇంకేం చేయరా ప్రత్యేకంగా మీకు తెలీదా అని అడిగింది భర్తని. మా ఊర్లో ఇదే ప్రత్యేకమైన పదార్థం అంటే దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కానీ ఏదైనా పండగలప్పుడు ఈ పాయసం చేసుకుంటాం అంటే అంతకంటే ఇంకేం మంచి వంటకాలు తెలియదా, అద్భుతమైంది అని అడిగింది భర్తను. ఇంతే అన్నాడు. సరే, ఈ అమ్మాయికి ఈ సమస్య లోపల బాగా మంచి రుచికరమైనటువంటి తినాలి, అవి ఇవి తినాలి, కోడి మాంసము, ఏదో పొట్టేలు మాంసం, ఇట్లాంటి మాంసాలు ఇవి కూడా అమ్మాయి బాగా అక్కడ వాళ్ళ గ్రామంలో తిని బాగా అలవాటు. అది ఈ గ్రామంలో అవన్నీ లేవు, ఎందుకు తెలియదు వీళ్ళకి అర్థం కాలేదు ఆమెకి. సరే భర్తతో చెప్పింది, ఇలా అయితే ఎలా, నాకు మంచి పదార్థాలు తినాలని ఉంది అంటే ఏం చేద్దామని చెప్పు అన్నాడు. అప్పుడు తండ్రి దగ్గరికి పోయాడు. తండ్రి, మా భార్య మీ కోడలు ఈ విధంగా అడుగుతుంది, మంచి పదార్థాలు తినాలి అని అంటుంది, కనుక కొంత ధనం ఇస్తే మేము ఎక్కడికైనా వెళ్ళి ఏదో నగరానికి వెళ్ళి అక్కడ ఎటువంటి పదార్థాలు అంటే తింటాము అని అడుగుతాడు. సంతోషంగా గ్రామ పెద్ద మా చాలా ధనం ఇచ్చి ఇచ్చి పంపుతాడు. వాళ్ళు కొంత నడుచుకుంటా వెళ్ళి అక్కడ ఒకటి ఉన్న సౌకర్యం ఏదో ఎక్కి బస్సు ఏదో ఎక్కి ఒక నగరంలోకి వచ్చేస్తారు, సిటీలోకి. ఆడికి వచ్చాక అక్కడ దిగారు. దిగేసాక ఎక్కడ ఎక్కడెక్కడ బాగుంటే బాగుంటుంది అనేసి ముందు ఆ ఊరిలో ఉన్నటువంటి ఒక పెద్ద హోటల్ ఎంచుకున్నారు. పెద్ద హోటల్, స్టార్ హోటల్. అందరూ చెప్పి అందరూ చెప్పారు, ఈ హోటల్లో మీకు కావాల్సిన దొరుకుతాయి, పోయి తినండి అని. ఇద్దరు పోయారు. ఆడ పై పోయి కూర్చున్నారు. కూర్చోగానే వీళ్ళకి ఇంగ్లీష్ రాదు కదా, చదవడం ఇంగ్లీష్ రాదు. ఆ పాప ఏదో తెలుగులో మాత్రం నాలుగు ముక్కలు నేర్చుకుంది. కానీ పెద్ద పెద్ద హోటల్లో మెనూ కార్డు ఉంటుంది, వాళ్ళు దాన్ని తెచ్చి ముందర పెడితే ఏది కావాలో చెప్పండి అంటారు. ఈ ఏం చేయాలో ఇద్దరికి అర్థం కాలేదు. అప్పుడు ఈమెం చేసింది అమ్మాయి భర్తతో, నేను నా తెలివి ప్రయోగిస్తాను, నా మనం కోరిని తినొచ్చు అని చెప్పేసి ఏమో తెలిసిన దానిలాగా ఆ మెనూ కార్డు ముందర పెట్టుకొని అన్నీ చూస్తా చూస్తా వచ్చి ఒక దాని మీద ఏలు పెట్టింది. అతను దాన్ని వెళ్ళిపోయి లోపల నుంచి రెండు గ్లాసుల నిండా పాయసం తెచ్చి పెట్టాడు.
ఏం చేయాలి? ఇంత పెద్ద హోటల్లో కూడా పాయసాలు ఉంటాయా? ఇది అర్థమే కాలేదే అనేసి ఆ పాప బాతం అనింది. సరే ఎట్లో కట్ట దాన్ని కొంచెం తాగాడు, మరగపెట్టేశారు. ఇప్పుడు భర్త అన్నాడు, నీ తెలివి సరిగా పనిచేయలేదు, నా తెలివి ఉపయోగిస్తాను చూడు ఇప్పుడు అనేసి అనుకున్నాడు. పక్కన అనేక మంది తింటూ ఉన్నారు. ఒక నలుగురు ఒక కుటుంబీకులు కూర్చొని వాళ్ళు కోడి మాంసాన్ని తీసుకొని పీక్కొని తింటూ మంచి ఆకలి మీద ఉన్నారేమో, అన్నీ కరకర నములుతున్నారు. రకరకాల వంటకాలు అక్కడ ఏవేవో వస్తున్నాయి, అన్నీ బాగా తింటున్నారు. అబ్బా, ఇంత అద్భుతమైన భోజనం పెట్టుకొని మనం ఏంది దేనో పెట్టి ఏలు పెట్టినావు, అది బాగలేదు, నేను వాళ్ళు ఏం చెప్తుందని చెప్తాను చూడని అన్నాడు. సరే మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఈ వడ్డించేవాడు బేరర్ వచ్చాడు. ఇంకేం కావాలన్నాడు. వాళ్ళకి ఆకలి మీద బాగా ఉన్నారు. రిపీట్ అన్నారు వాళ్ళు. రిపీట్ అంటే ఇదే మళ్ళీ దాని అర్థం కదా, రిపీట్ అన్నారు. సరే వీళ్ళ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు నా తెలివి చూడు ఎట్ట పనిచేస్తుంది చూడు, రిపీట్ అన్నాడు వీడు కూడా. రిపీట్ అంటే ఏం రిపీటు, వీళ్ళ ముందు ఏంది నా దగ్గర వస్తుంది, అది వచ్చేసింది వాళ్ళ రెండు గ్లాసులు పాయసం. ఏదయ్యా వాళ్ళు అవన్నీ తింటున్నారు, నేను నా దగ్గర చెప్పిందంటే మీరే కదండి రిపీట్ అన్నారు అని అన్నారు. ఓహో, మరి ఆడికి పోయినా మన ప్రాప్తం ఇంతే, పాయసమే మన ప్రాప్తం అనుకొని ఇంకా మనకొద్దు, ఈ మనమే ఇవన్నీ చూసాం కదా ఇంటి దగ్గర చేసుకుంటాం పదా అని చెప్పేసి మళ్ళీ మూటామలు సర్దుకొని గ్రామానికి వచ్చేస్తారు. ప్రాప్తం అంటే ఇట్లా ఉంటాయి. ప్రాప్తం అనేది అంటే ఇది చిన్న ఉదాహరణ. ప్రాప్తం అనేది మనకు ఎక్కడికి వెళ్ళినా ఎంత కష్టపడి ఏం చేసినా మనకి ఎంత ప్రాప్తిస్తుందో అంతే వస్తుంది. అంతేకాని మనం ఇంకా ఎక్కువ కావాలా, అది కావాలి, ఇది కావాలని కోరుకుంటే లభించకపోవచ్చు. ప్రాప్తం ఉంటే అన్నీ లభిస్తాయి. అది భగవంతుని మీద ఆధారపడి ఉంటుంది. ఓం నమో నారాయణాయ. అందరికీ అనేక వందనాలు.